ఇకపై కాంట్రాక్టు ఉద్యోగి కానీ లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగి కానీ కనిపించడు, వినిపించడు. ఈ పదాలేవి ఇక కనిపించవు, వినిపించవు అని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో అన్నమాట. రెండు వేల పద్నాలుగులో ఆయన చాలా కేటగిరికల్గా ఇకపై ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ ఉండరు అని చెప్పాడు ఆయన. సీన్ కట్ చేస్తే పదేళ్ల తర్వాత ఇప్పుడు తేలింది ఏంటంటే కనీసం లక్ష మందికి పైగా బోగస్ ఉద్యోగులు ఉన్నట్టుగా తేలింది. లక్ష మందికి పైగా బోగస్ ఉద్యోగులు కనీసం ఈ పదేళ్లలో, అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ముందు వరకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ బోగస్ ఉద్యోగులకు చెల్లించినట్లుగా తేలింది. సీనియర్ ఐఏఎస్ అధికారి శాంతికుమారి కమిటీ ఒక నివేదికను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. ఈ వివరాలన్నీ అందులో ఉన్నాయి. ఈ బోగస్ ఉద్యోగుల వివరాలు అందులో ఉన్నాయి. రాష్ట్రంలో అసలు ప్రతి ఉద్యోగి వివరాలను మొత్తం క్రోడీకరించడానికి సంబంధించి ఐఎఫ్ఎంఐఎస్ అనే ఒక దాన్ని ప్రవేశపెట్టారు, ఒక పద్ధతిని. ఇదేంటంటే integrated finance management and information. అంటే ప్రతి ఉద్యోగి ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు, అట్లాగే ఏం పనిచేస్తున్నాడు, అతని జీతభత్యాలు ఏంటి, అతని వివరాలు ఏంటి అనే దానికి సంబంధించి మొత్తాన్ని క్రోడీకరించడానికి సంబంధించి ఈ ఫార్ములా ఒకటి అడాప్ట్ చేశారు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీంట్లో ఫుల్ టైమర్స్ అంటే పూర్తి స్థాయి ఉద్యోగులు, అట్లాగే పార్ట్ టైం ఉద్యోగులు అండ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అట్లాగే డైలీ వేజెస్ మీద పనిచేసే వాళ్ళు అండ్ అవర్లీ బేసిస్ పనిచేసే ఉద్యోగులు, వీళ్ళందరికీ సంబంధించిన Aadhaar numbers and P P F numbers and E E S I numbers, వీటి ఆధారంగా ఈ మొత్తం వివరాలను సేకరించడానికి ఐఎఫ్ఎంఐఎస్ అనే ఒక దాన్ని పెట్టారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. అయితే తీరా సీన్ కట్ చేస్తే అదే నేను ఎంతో చెప్పినట్టు లక్ష మందికి పైగా తేలారు బోగస్ ఉద్యోగులు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంతా కలిపి ఆల్మోస్ట్ నాలుగు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది అనుకుంటే అందులో రెండు లక్షల డెబ్భై నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది తేలింది, లెక్క తేలింది. ఇంకా రెండు లక్షల పద్దెనిమిది వేల మంది లెక్క తేలవలసి ఉంది. ఇందులో ఎవరెవరు ఎక్కడ పనిచేస్తున్నారు, ఏ జిల్లాలో పనిచేస్తున్నారు, అట్లాగే ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏ హోదాలో పనిచేస్తున్నారు అనే దానికి సంబంధించిన లెక్కలు ఇంకా రావాల్సి ఉంది.
అంటే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన ప్రకటన, అంటే కాంట్రాక్ట్ ఉద్యోగుల గురించి, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి ఆయన చేసిన ప్రకటన బూటకమని తేలిపోయింది. ఆయన చేసిన ప్రకటన కేవలం డొల్ల అని తేలిపోయింది. అది ఎంత బూటకమో కూడా మనకిప్పుడు రుజువులు వస్తున్నాయి, ఆధారాలు వస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఐఎఫ్ఎంఐఎస్ అనే ఏదైతే పద్ధతిని ప్రవేశపెట్టారో, అంటే ఉద్యోగుల వివరాలన్నింటినీ ఒక దగ్గర యూనిఫైడ్ ఐడెంటిటీగా ఒక నంబర్ ఇవ్వడానికి, అంటే యూనిక్ ఐడెంటిటీ నంబర్ ప్రతి ఉద్యోగికి ఇవ్వడానికి సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్ని ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్న ఉద్యోగులు అండ్ యూనివర్సిటీస్ కావచ్చు, లోకల్ బాడీస్ కావచ్చు, లేకపోతే సహకార సంస్థలు కావచ్చు, అండ్ కార్పొరేషన్స్ కావచ్చు, ఇతర అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వివరాలు సేకరించే పనిలో ప్రభుత్వం తలమునకలై ఉంది. ఈ సందర్భంగానే ఈ లెక్కలన్నీ తేలాయి, ఈ బోగస్ ఉద్యోగుల లెక్కలు తేలాయి. సరే, బోగస్ ఉద్యోగులలో ఇంకా రెండు లక్షల మందికి పైగా లెక్క తేలవలసి ఉందంటే వాళ్ళంతా ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం పని చేస్తున్నారు, ఏంటి అనేది తేల్చుకోవడానికి ప్రభుత్వం కింద మీద అవుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు దీనిపై కింద మీద అవుతున్నారు. అంటే కనీ కనీసం ఈ ఆ పదేళ్లలో, అంటే two thousand fourteen to two thousand twenty three December వరకు ఆ పదేళ్లలో కనీసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, అంటే నెలకు అప్రాక్సిమేట్లీ పదిహేను వేల నుంచి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కోట్ల రూపాయల చొప్పున ఈ బోగస్ ఉద్యోగులకు జీతాలు చెల్లించారు. ఇది శాంతికుమారి కమిటీలో రిపోర్ట్లో ఉంది. అది చూడండి, అట్లా మనం ఏటా పద్దె పదిహేను వందల నుంచి పద్దెనిమిది పద్దెనిమిది వందల వరకు లెక్కలు వేస్తే కనీసం పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల కోట్ల మేరకు ప్రజాధనాన్ని ఈ బోగస్ ఉద్యోగులకు చెల్లించినట్లుగా బట్టబయలైంది. అండ్ వీళ్ళంతా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల దగ్గర, అట్లాగే వివిధ శాఖల్లో అండ్ హెచ్ఓడీలు, హెచ్ఓడి అంటాం కదా, హెచ్ఓ అంటే హెడ్ ఆఫ్ the departments దగ్గర, అట్లాగే జిల్లాల్లో, జిల్లా స్థాయిలో అధికారుల దగ్గర, వాళ్ళ దగ్గర పేర్లు రాసేసి, అంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రాసేసి రాసి పారేసి, ఆ ఉద్యోగులు ఆ అధికారులకు సంబంధించిన బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, లేకపోతే వాళ్ళ ఇంకా ఇతరత్ర తెలిసిన వాళ్ళు, వాళ్ళందరినీ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా చేర్చి, అంటే రికార్డ్స్లో రాసి పారేసి వాళ్ళ పేరు మీద బిల్లులు క్యాష్ చేసుకున్నారు. అంటే పెద్ద ఎత్తున పద్దెనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ ఇది. ఇది రూపాయి రెండు రూపాయల స్కామ్ కాదు. అసలు ఏ మాట కామాట చెప్పుకోవాలి, కేసీఆర్ ప్రభుత్వ కాలంలో దేన్ని ముట్టుకున్నా అది అది బోగస్ స్కీమ్ గానో, లేకపోతే ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే వ్యవహారంగానో, లేదా అది కుంభకోణంగానో మనకు బట్టబయలు బట్టబయలవుతుంది. రైతు బంధు గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. రైతు బంధు గురించి చాలాసార్లు నేను వీడియోలు చేసి చెప్పాను. దాంట్లో డెబ్బై వేల కోట్లకు పైగా రైతు బంధు పేరిట పంపిణీ చేస్తే అందులో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మాయమైపోయాయి. అంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అర్హులకు కాకుండా అనర్హులకు వెళ్ళాయి. ఆ అనర్హులంతా ఎవరైనా ఆయన అంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన మనుషులు, అందులో అంటే అప్పటి రాజకీయ నాయకత్వానికి సంబంధించిన బినామీ మనుషులు మొత్తం మీద వాళ్లకు చేరాయి. అదొక స్కామ్. ఇక మిగతా స్కామ్స్ గురించి మనం ప్రతిరోజు ఏదో ఒకటి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇక ఈ తాజా స్కామ్ అన్ని పత్రికల్లో ప్రముఖంగా ప్రచురించారు. అంటే దీన్ని మనం ఎట్లా విశ్లేషించాలి? కేసీఆర్ మాట్లాడేది ఏమిటి, అసలు కేసీఆర్ మాటలకు సంబంధించిన ఆచరణ ఏమిటి? రెండు కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. ఈ వైరుధ్యం ఏంటి? కాంట్రాక్ట్ ఉద్యోగి ఉండడు, అవుట్సోర్సింగ్ ఉండ ఉద్యోగి ఉండడు అంటే దాని అర్థం ప్రభుత్వంలో పనిచేసే ప్రతి వ్యక్తి కూడా ప్రభుత్వ ఉద్యోగి, పక్కాగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను భర్తీ చేయ చేయాలి. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే రిటైర్ అవుతారో ఆ రిటైర్ అయిన ప్లేసెస్లో మళ్ళీ ఆ భర్తీ అక్కడ భర్తీ చేయాలి. సో ఇవన్నీ అందరూ అనుకున్నారు. కే కేసీఆర్ అటువంటి మాట మాట్లాడిన తర్వాత ఇక కాంట్రాక్ట్ ఉద్యోగి ఉండడు అండ్ అవుట్సోర్సింగ్ అనే పదమే వినబడదు అంటే బహుశా ప్రతి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులుగానే పరిగణిస్తారేమో అని అందరూ ఆశించారు. తీరా చూస్తే మొత్తం బోగస్ ఉద్యోగులను చేర్చి పారేశారు. కాంట్రాక్టు పద్ధతిలో నియామకాలు జరిగిపోయాయి, అవుట్సోర్సింగ్ పేరిట నియామకాలు జరిగిపోయాయి, లేకుంటే రోజువారీ జీతం పేరిట నియామకాలు జరిగిపోయాయి. ఇట్లా నియామకాలు జరిగిపోయిన వాటిలో ఎన్ని నియామకాలు బోగసు, ఎన్ని ఏ రకంగా వాళ్లకు జీతాలు చెల్లించారో ఏమిటనే దానిపైన లెక్కలు తీయడంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద తల రాష్ట్ర ప్రభుత్వం తలనొప్పిగా మారింది. ఇప్పుడు ప్రజాధనంలో ప్రజాధనం అంటే ఏమిటి? ప్రజల ప్రజలు కడుతున్న పన్నులతో ఏర్పడేది ప్రజాధనం. ఈ ప్రజాధనానికి ట్రస్టీ ఎవరు? ఆ ప్రభుత్వం. సో ప్రతి పైసా కూడా లెక్క ఉండాలి. ప్రతి పైసాకు అకౌంటబిలిటీ ఆ ప్రభుత్వానిదే, ప్రతి పైసాకు ఆన్సరబుల్ అనేది ఆ ప్రభుత్వందే. అటువంటిది కేసీఆర్ హయాంలో ఈ బోగస్ ఉద్యోగుల బండారం బయటపడుతున్నదంటే అసలు ఇది కాకుండా ఇంకే రక ఇంకే విధంగా ఈ డిపార్ట్మెంట్స్లో వివిధ శాఖల్లో కుంభకోణాలు జరిగాయో అర్థమవుతోంది. Thank you very much.